రాజమహేంద్రవరం ప్రభుత్వ అటానమస్ కళాశాల అల్యూమ్ని అసోసియేషన్ ఆధ్వర్యంలో కళాశాల ఆవరణలోని the Rajahmundry tennis club ఆవరణలో నిర్వహిస్తున్న డిస్ట్రిక్ట్ టెన్నిస్ టోర్నమెంట్ 2025ను ప్రిన్సిపల్ డాక్టర్ కె రామచంద్ర శుక్రవారం ప్రారంభించారు.
ఆయన మాట్లాడుతూ ఆర్ట్స్ కళాశాలలో క్రీడలను ప్రోత్సహించేందుకు ఎటువంటి టోర్నమెంట్లు నిర్వహించినా తాము పూర్తి స్థాయిలో సహకరిస్తామని భరోసా ఇచ్చారు. అండర్ 10 నుంచి 16 సంవత్సరాల వయసు కలిగిన క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఈ టెన్నిస్ టోర్నమెంట్ను ఏర్పాటు చేసిన అల్యూమ్ని అసోసియేషన్ను ఆయన అభినందించారు. క్రీడల ద్వారా విద్యార్థులు మానసిక, శారీరక ఉల్లాసం వస్తుందని, తద్వారా చదువులపై మరింత ధ్యాస పెరుగుతుందని, ఏ ఆటైనా ఓటమి గెలుపు సర్వసాధారణమని, అయితే ఓడిన వారు కృంగిపోకుండా ఓటమి నుంచి పాఠాలను నేర్చుకుని మళ్లీ గెలుపు సాధించేందుకు కృషి చేయాలని సూచించారు. అల్యూమ్ని అసోసియేషన్ అధ్యక్షుడు ముల్లా మాధవ్ మాట్లాడుతూ తాము ఎప్పుడు ఏ సమయంలో ప్రిన్సిపల్ రామచంద్రని కలిసినా ఆయన తమకు వెన్నంటి ప్రోత్సహిస్తున్నారని కృతజ్ఞతలు తెలిపారు. Shyam Singh, alumni association general secretary Gadde Sudhakar, committee సభ్యులు, కోచ్ ప్రకాష్, క్రీడాకారులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అలాగే మేము గతంలో వారితో చెప్పాం, సార్ ఇది టెన్నిస్ మేము డెవలప్ చేస్తాం, మేము ఎవ్రీ ఇయర్ మేము సమ్మర్ క్యాంప్ పెడతామంటే పర్మిషన్ ఇచ్చాడు ఆయన. ఆయన వచ్చిన కాడి నుంచి మేము పెడుతున్నాం. అందులో మీరందరూ కూడా వస్తున్నారు, కాలేజీ లెక్చరర్స్ పిల్లలు కూడా వస్తున్నారు. కానీ మీలో మీకే కాంపిటీషన్స్ పెట్టి ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ప్రకాష్ ఆధ్వర్యంలో మరి చాలామంది స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి వెళ్తున్నారు. ఇక్కడ ఉదాహరణ యువన్ అబ్బాయి ఉన్నాడు, అలా ధరణి, చాలామంది స్టేట్ లెవెల్ వెళ్ళి మనం ఎలా కండక్ట్ చేస్తున్నాం అలా వేరే వాళ్ళు కండక్ట్ చేసిన దగ్గరికి వెళ్ళి వాళ్ళు పార్టిసిపేట్ చేసి వాళ్ళు డెవలప్ అవుతున్నారు. ఎందుకంటే ఇది చాలా కాస్ట్లీ గేమ్ అని చెప్పి అందరం కూడా అపోహలు పోయి మరి ప్రకాష్ కానీ మిగతా వాళ్ళ తరఫీ ద్వారా చాలామంది యాడ్ అవుతున్నారు ఇక్కడ. మరి చాలా సంతోషం. అదేవిధంగా ఎవ్రీ ఇయర్ మేము పెడతాం. ప్రిన్సిపాల్ గారికి నేను చెప్పే ఒక చిన్న అడ్వైజ్, ఈ గ్రౌండ్ విషయంలోకి వస్తే మీరు ఎలాంటి గైడ్లైన్స్ ఇచ్చినా దానికి మేము ఉపయోగి మేము పనిచేస్తూ కాలేజీకి ఉపయోగపడే విధంగా పేరెంట్స్తో అందరితో డిస్కస్ చేసి తప్పకుండా మేము సపోర్ట్ చేస్తాం. మీరు ప్రతిదీ కూడా తిరుమలరావు గారితో మేము అప్రోచ్ అయిన వెంటనే మీరు మాతో వచ్చారు, మాతో మాట్లాడుకున్నాం. నాలుగు ఒక ఆయన 8 క్లాస్ రూమ్లు కట్టడం జరిగింది. ఏ విషయంలో సరే ఆల్మోస్ట్ అసోసియేషన్ మీ తోడుగా ఉంటుంది.
Dasara tennis tournament for age group 10 to 16, ఈ ఏజ్ గ్రూప్ పిల్లలందరికీ కూడా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ దసరా టోర్నమెంట్ అలుమిని అసోసియేషన్ అలాగే కాలేజ్ ఇక్కడ టెన్నిస్ అసోసియేషన్ అందరూ కలిపి ఈ దసరా టోర్నమెంట్ని ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. సో గేమ్ అనేది ఈ రోజుల్లో, ఈ ఏఐ యుగంలో గేమ్ అనేది చాలా చాలా అవసరం. ఎందుకంటే మనం ఇంటి దగ్గర పిల్లల్ని జస్ట్ ఖాళీగా ఉంచితే మమ్మీకి సెల్ ఫోన్ ఉంటుంది, డాడీకి సెల్ ఫోన్ ఉంటుంది, బ్రదర్ కొంచెం ఉంటే ఆయనకి సెల్ ఫోన్ ఉంటుంది, అందరికీ సెల్ ఫోన్ ఉంటుంది. కాబట్టి పిల్లాడికి సెల్ ఫోన్ లేకపోయినా ఉన్నట్టే వాడు దాంతోనే గేమ్స్ ఎక్కడ ఆడుతున్నారు అంటే సెల్ ఫోన్లో ఆడుతున్నాను అనే స్టేజ్ నుంచి ఫిజికల్ గ్రౌండ్కి వచ్చి చక్కగా వ్యాయామంలాగా చేసి ఒక మంచి ఆనందంగా ఆ డే అంతా గడపడానికి దోహదమైనటువంటి మీరు టెన్నిస్ ఎంచుకొని చక్కగా మీ పిల్లల్ని తీసుకొచ్చి ప్రతిరోజు వాళ్ళకి తర్ఫీదిస్తూ, అలాగే ఇలాంటి టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేస్తున్న తల్లిదండ్రులందరికీ కూడా ఆర్ట్స్ కాలేజ్ తరఫున మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తున్నాను.